Praise the Lord. మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. ఇప్పుడు మన జీవితంలో మనం చాలా మంది మన జీవితంలో, నా జీవితంలో దేవుడు గొప్ప గొప్ప అద్భుత కార్యాలు చేయట్లేదేంది, అసలు జరగట్లేదేంది, వాళ్ళు నా పక్కన వాళ్ళు చాలా మంది ప్రార్థనకి వెళ్ళరు, సరిగ్గా ప్రార్థన చేసుకోరు, చర్చికి వెళ్ళరు, అయినా సరే వాళ్ళకి మంచిగా జరుగుతుంది. నేను ఎప్పుడూ దేవుల్లోనే ఉంటాను, ఎప్పుడూ చర్చికి వెళ్తాను, ఎప్పుడూ ప్రార్థన చేస్తూనే ఉంటాను, అయినా సరే నా జీవితంలో జరగట్లేదేంది అని మనం చాలా మంది అనుకుంటా ఉంటాం కదండి. ఇప్పుడు మా ఇంటి దగ్గరే ఉన్నారండి, మా ఇంటి పక్కన పెద్దమ్మ వాళ్ళు ఉంటారు, సామ్రాజ్యం పెద్దమ్మ వాళ్ళని. అయితే వాళ్ళు ప్రతి వారం చర్చికి వెళ్తారు. పొద్దున్న లేవంగానే ఫస్ట్ ప్రేయర్ పెట్టుకుంటారు టీవీలో. ఆ ప్రేయర్ అయిపోయిన తర్వాతే ఏదైనా పని స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మాకేందంటే, మేమేందంటే ఇంట్లో ఉంటాం కదా ఎక్కువ, అంటే ఇప్పుడైతే నాన్న పెడుతున్నాడు కానీ ఇంతకు ముందు మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు, డిగ్రీలో ఉన్నప్పుడు అంతగా దేవుళ్ళో ఉండేవాళ్ళం కాదు. మేము గుడిసెలో ఉన్నప్పుడైనా, ఇల్లు కట్టుకున్న తర్వాత అయినా, ఇప్పుడు దేవుని వాక్యాలు ఫాలో అవ్వడం బాగా అలవాటు. వాక్యం విని వదిలేస్తే ఉపయోగం లేదు కదా, ఫాలో అవ్వాలి కదా, ఆ ప్రకారం నడుచుకుంటేనే కదా దేవుని సహాయం మనకు వచ్చేది. అయితే ఇప్పుడు ఇతరులకి సహాయం చేసే విషయంలో కానీ, దేవుని స్తుతించే విషయంలో కానీ, తండ్రి మనకు జీవితంలో, మా జీవితంలో మాకు చేసిన సహాయానికి ఆయనకి కృతజ్ఞతలు చెప్పడం కానీ, అయితే చాలా మంది మా దగ్గర ఏదన్నా చిన్న ఇన్సిడెంట్, ఇప్పుడు పాప పుట్టినరోజైనా, లేకపోతే ఏదన్నా అపాయం వచ్చి అది తప్పించబడినా, అనారోగ్యం వల్ల వాళ్ళు బాధపడి అది మంచి క్యూర్ అయినా కృతజ్ఞత కూడిక అని పెట్టుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. ఎక్కువ చాలా వరకు అలానే పెట్టుకుంటారు. అంటే దేవుడు నా జీవితంలో నాకు ఈ మేలు చేశాడు, ఇంత అనారోగ్యంలో ఉన్నప్పుడు తండ్రి నాకు ఈ సహాయం చేశాడు, నాకు ఇంత మంచి ఆరోగ్యం ఇచ్చాడని కృతజ్ఞత కూడిక పెట్టుకుంటారు. అది చాలా దేవుని కృపే కదా. అయితే మేము అవి కూడా పెట్టుకునే వాళ్ళం కాదు అసలు. అంటే దేవుడి మీద భక్తి ఉంది. ఆయన అసలు మా జీవితంలో చేసిన కార్యాలు మేబీ ఎవరి జీవితంలో చేసి ఉండలేదేమో, అన్ని అద్భుత కార్యాలు చేశాడు. అయినా సరే అదేంటంటే పబ్లిసిటీ చేయడం అలా ఫీల్ అయ్యేవాళ్ళం మేము. ఇప్పుడు తండ్రి మా జీవితంలో చేశాడు, అది మేం చెప్పడం కాదు, పక్కన వాళ్ళు చూసి వాళ్ళంతటి వాళ్లే తెలుసుకోవాలి అనేది మాది, మా పద్ధతి. అయితే ఆ పెద్దమ్మోళ్ళు అంటా ఉంటారు, అసలు ఈ ఏసురత్నం వాళ్ళు ఆదివారం చర్చికి వెళ్ళరు, ఒక ప్రార్థన ఉండదు, ఒక టీవీలో వాక్యం పెట్టుకోరు, ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటారు, ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటారు, ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. ఇక వీళ్ళకేం ఏం ఉండదా పని? అయినా సరే దేవుడు ఏందో మరి వీళ్ళకే చేస్తున్నాడు మేళ్ళన్నీ. ఆ ఆ ఇంట్లో ఒక పక్క ఇల్లు పడిపోయి గోడ పడిపోయి చీర కట్టుకొని ఉన్న వాళ్ళు, మా ఇల్లు అంతే ఉంది అంటే ఆ పెదనాన్న అనేవాడు, మా ఇంటి పక్కన పెదనాన్న ఎగతాళిగా అనేవాళ్ళు, ఏం యేసురత్నం ఇల్లు కడతారా ఈ సంవత్సరమైనా, మీదేమో కానీ మా మేము మాత్రం స్టార్ట్ చేస్తున్నాం ఇల్లు అని చెప్పేవాళ్ళు. అంటే ఎగతాళిగా, అంటే మీకంత ఆర్థిక స్తోమత లేదు, మాకుంది చూడు అని. ఆల్రెడీ వేరే పెద్దమ్మ వాళ్ళు అన్నారని చెప్పాను కదా, వేరే ఆంటీ వాళ్ళు ఆ గుడిసెలో ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారా, అయితే మేము వినాం, మాకేం అవసరం వాళ్ళ మాట, వాళ్ళది గుడిసే, కాకపోతే ఏంటంటే మాది పడిపోయింది కాబట్టి ఇంకా చులకన అని వాళ్ళు అన్నారు. వీళ్ళు అన్నారు అదే మాట, ఆహా నువ్వు ఇల్లు కడతావా, అవునా సరే చూద్దాం ఎట్ట కడతావో మేము చూద్దాంగా చూద్దాం అని ఒక సవాల్లాగా మాట్లాడారు. సరే అది దేవుడే చూసుకుంటాడు, ఇక మేమేమనలేదు. ఆహా మేం కట్టకపోతే మీరు కడతారా, అవునా ఇద్దరులో ఎవరు కడతారో చూద్దాం అని మళ్ళీ వాదనకి వెళ్ళడం, అలాంటి మాకు అలవాట్లేదండి. చిన్నప్పటి నుంచి కూడా తండ్రి కృపను బట్టి అలాంటి మాటలు అలవాట్లేదు. సరే సైలెంట్గా ఉన్నాము. తర్వాత దేవుని కృపను బట్టి ఇల్లు కట్టుకున్నాము, మంచిగా ప్రహరీ కట్టాము. అంటే అంత పెద్ద అవసరం లేదు కదా, మాకున్న దాంట్లోనే మాకు సరిపడా ఇల్లు కట్టించాడు తండ్రి. అయితే ఇంటి పక్కన పెద్దమ్మలు ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పటికీ ఆ ఇల్లు అంతే ఉంది, వాళ్ళు కట్టలేదు, మమ్మల్ని ఎగతాళిగా చేసిన వాళ్ళు కట్టలేదు, అంతే ఉంది ఇంటి పక్కన ఇల్లు. తర్వాత అడిగిందంట మా అమ్మ ఒకసారి, ఏంది అదే అప్పుడు ఎట్లా మాట్లాడారు కదా, మరి ఇల్లు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారని అడిగిందంటే, ఊరికమ్మో భలే ఎగతాళి చేస్తున్నావుగా, మేము కట్టలేకపోయామనేగా, నువ్వు కట్టావనే కదా అన్నారంట. అంటే ఇక మా అమ్మ అట్లా కాదులే, ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి లేదని వాళ్ళని చులకన చేసి మనం ఎప్పుడు మాట్లాడ మాట్లాడకూడదు కదా, మేబీ మనకుంటే ఉండొచ్చు, అది ఎక్కడి నుంచి వచ్చింది, తండ్రి కృపను బట్టి మనకు వచ్చిందే కానీ దాన్ని బట్టి అది చూసుకుని ఎదుటి వాళ్ళని చులకన చేసి ఎప్పుడు మాట్లాడకూడదు కదండి. అయితే ఇక వీళ్ళు అట్లా అంటూ ఉంటారు, ఎప్పుడు మాట్లాడుతాను ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, వీళ్ళకి బాధలనేవి ఉండవా అని చెప్పినని అంటా ఉంటారంట. మేము ఇంట్లో ఉంటే మాత్రం మేము నలుగురు, అమ్మ నాన్న నేను అన్నయ్య ఉంటే మాత్రం ఒకటే నవ్వులు. అంటే నాన్న చిన్నప్పుడు జరిగిన విషయాలు చెప్తా ఉంటాడు, అవన్నీ గుర్తు చేసుకుని నవ్వుకుంటా ఉంటాము. కొన్ని బాధ బాధపడ్డ విషయాలు చెప్తా ఉంటాడు, అన్ని షేర్ చేసుకుంటా ఉంటాడు. అది వీళ్ళకేంటంటే అసలు దేవుణ్ణి వీళ్ళు ఎప్పుడు మాట్లాడరు, దేవుడి గురించి మాట్లాడుకోరు, కానీ ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. మరి ఏందో దేవుడు వాళ్ళకే చేస్తున్నారు చేస్తున్నాడు. మరి మేము పొద్దున్న లేచి వాక్యం పెట్టుకుంటాము, పొద్దు ప్రతి వారం చర్చికి వెళ్తాము, ప్రార్థనలు చేసుకుంటాం, మరి మాకేందో ఇంతే ఉంది. అంతేలే దేవుడు ఆ కొంతమందికే చేస్తాడు, అలాంటి వాళ్ళకే చేస్తాడులే, వారం వారం చర్చికి వెళ్ళే వాళ్ళకి ఎందుకు చేస్తాడు అని దేవుని మీద సనగడం.
అయితే మా నాన్న ఒకటే చెప్తాడండి, దేవుడు తండ్రి చేసిన ప్రతి మేలు కూడా మనం కృతజ్ఞత చెప్పాలి. దేవుడిచ్చిన జీవితాన్ని సంతోషంగా జీవించాలన్నదే నాన్న కాన్సెప్ట్. తండ్రి ఇచ్చిన జీవితం సంతోషంగా జీవించాలి కదా. దుఃఖంతో, బాధ, వేదనతో, శ్రమలో కష్టాలు ఉంటాయి. ఎన్ని మాటలు అన్నారు మమ్మల్ని, ఓ చాలా మంది అన్నారు మాటలు, తక్కువ చేసి చాలా మాట్లాడారు. కానీ అయినా సరే పర్వాలేదు, దేవుడు చూసుకుంటాడు. ఇంతమంది మాటలు మనమే కాదు కదా, మన తండ్రి వింటా ఉంటాడు కదండి. మనం ఒకళ్ళ జోలికి వెళ్ళాం, ఎవరన్నా ఏదైనా సహాయం కావాలంటే మాత్రం చేస్తాము, చేతనైనంత సహాయం చేస్తాం. నాన్న సెక్యూరిటీగానే చేసేవాడు. అందులోనే మళ్ళీ పాపం మాకన్నా తక్కువలో ఉన్న వాళ్ళకి వెతుక్కొని వెతుక్కొని వాళ్ళు ఎక్కడో ఉన్నా సరే వెతికి వెతికి నడుచుకుంటా వెళ్ళి ఇచ్చొచ్చేవాడు. ఎంత అర్ధరాత్రి అయినా, మిట్ట మధ్యాహ్నం అయినా, ఎండ అయినా సరే. అది దేవుని కృపే కదే, కృపే కానీ మన సొంత మనసు కాదు కదండి, తండ్రి ఇచ్చిందే కదా. తర్వాత అన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, వామ్మో అసలు పలానా ఏసురత్నం ఏంది, ఇల్లు కట్టడం ఏంది, ఆ పిల్లలకి పిల్లలు చదివించడం ఏంది, పెళ్లి చేయడం ఏంది. పెళ్లి విషయంలో కూడా అందరూ ఎగతాళి చేశారు. పెళ్లి పెళ్లి చేస్తాడా మీ నాన్న, అబ్బా అంతుందా మీ నాన్నకి అంటే అంత ఆర్థిక స్థితి మీది అంత లేదు, మీకు అంత సీన్ లేదని. కానీ మంచి దేవుని కృపను బట్టి సంబంధం పంపించాడు తండ్రి. ఫస్ట్ సంబంధమే ఖాయమైపోయింది. చెప్పాను కదా, మాది మా హస్బెండ్ ఫ్యామిలీ అది ఎలా చెప్పాను కదా. అట్లా మనం దేవుడిచ్చిన జీవితాన్ని సంతోషంగా జీవిస్తూ ఉంటే ఆయన చేసిన ప్రతి మేలుకి మనం కృతజ్ఞత చెప్పకపోవడం వల్లే మన జీవితంలో జరగాల్సిన అద్భుతాలు, పోవాల్సిన శ్రమలు, బాధలు పోవట్లేదండి. ఇప్పుడు మనమే ఉన్నాము, ఎవరన్నా వచ్చి హెల్ప్ అడిగారు, చేసాము, అది వాళ్ళకి ఎక్కువ హెల్ప్, మనం చేసింది వాళ్ళకి ఎక్కువే. కానీ అది సహాయం చేసిన తర్వాత వాళ్ళు తీసుకొని మన నుండి సహాయం తీసుకొని మర్చిపోయారు అనుకోండి, మనకెలా ఉంటుంది? ఇంకోసారి చేస్తామా? చెయ్యం కదా. అసలు ఒక మనిషి మనకి ఏదన్నా మంచి అసలు చాలా అవసరమైన టైంలో హెల్ప్ చేస్తే అసలు ఎంత కృతజ్ఞత చెప్తామో కదా, అసలు ఎంత హార్ట్ఫుల్గా చెప్తాము. సార్ అసలు మీరు ఇవ్వబట్టే సార్, మీరు గనక ఆ సమయంలో మమ్మల్ని ఆదుకోకపోయి ఉన్నట్టయితే మా పరిస్థితి మామూలుగా ఉండేది కాదు సార్. నలుగురిలో పది మందిలో మమ్మల్ని గోల చేస్తా అంత భయంకరంగా చూశారు సార్. కానీ మీరు చేసిన సహాయం అసలు నా జీవితంలో మర్చిపోలేను సార్ అని మనుషులకే మనం అంత రెస్పెక్ట్ ఇచ్చి అంత హార్ట్ఫుల్గా thanks చెప్తే అది వాళ్ళు చేసిన ఒక్క సహాయానికి.
కానీ మనం పుట్టినప్పటి నుంచి మనల్ని పెంచి పోషించి మన పొజిషన్ మార్చి తెలివి జ్ఞానం ఇచ్చి ఇంత మంచి ఆరోగ్యం ఇచ్చి ఈ స్థితిలో ఉంచిన తండ్రికి ఇంకెంత కృతజ్ఞత, ఇంకెంత హార్ట్ఫుల్గా చెప్పాలండి. మీరు చెప్తున్నారా? ఒక్కసారి మీరు జ్ఞాపకం గుర్తు చేసుకోండి. మీ జీవితంలో మీకు తండ్రి ప్రతి ఒక్కళ్ళకి తండ్రి అద్భుతాలు చేస్తాడు ఖచ్చితంగా. ఎవరిని త్రోసివేసే దేవుడు కాదు కదా మన దేవుడు. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే దేవుడు కాదు కదా. కాకపోతే వాళ్ళు పొందుకుంటున్నారు అద్భుత కార్యాలు, ఆశీర్వాదాలు, మనం పొందుకోలేకపోతున్నాం అంటే కారణమైంది ఒకటి, ఎదుటి వాళ్ళని పరిస్థితిని చూసి మనం ఒకవేళ నిర్లక్ష్యంగా మాట్లాడి ఉండవచ్చు, లేదా దేవుడు ఇప్పటి వరకు మన జీవితంలో చేసిన మేలులకి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా thanks చెప్పలేదేమో. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఖాళీగా కూర్చున్నప్పుడు ప్రార్థనలో కూర్చుంటారు కదా, ప్రతి ఈ చాలామంది VIDEOS చూసి ఈ మాటలు వింటున్నారు కదండి. నా మాటలు కాదండి, నా సొంత మాటలైతే ఎవరు వినరు, కానీ దేవుని కృపను బట్టే చెప్తున్నాను. అది నేనేదో గొప్పదాన్నని కాదు, నాకైతే ఎటువంటి అర్హత లేదు. ఎందుకంటే మీలో నాకన్నా భక్తిపరులు, దేవుణ్ణికి ఎక్కువగా దగ్గరయ్యే వాళ్ళు, దేవుణ్ణి ఎప్పుడూ స్తుతించే వాళ్ళు ఉండొచ్చు. అయినా సరే ఎటువంటి అర్హత లేని నాతో తండ్రి ఈ మాటలు చెప్పిస్తున్నాడు. నేనేదో గొప్పదాన్నని కాదండి. ఒక్కసారి ఈ మాటలు వింటున్న మీరు మీ జీవితంలో తండ్రి ఇప్పటి వరకు ఎన్ని కార్యాలు చేశాడు, అది చిన్నదైనా పెద్దదైనా, తండ్రి చేసిన కార్యం చిన్నదైనా పెద్దదైనా దేవునికి కృతజ్ఞత చెప్పారా? Thanks చెప్పారా? ఒక మనిషి చేస్తేనే, మన జీవితంలో ఒక్క హెల్ప్ చేస్తేనే పదిసార్లు వాళ్ళని మనం తలుచుకుంటాం. అమ్మో ఆ టైంలో ఫలానా అన్నొచ్చి నాకు ఈ సహాయం చేశాడమ్మో, లేకపోతే నేను అసలు ఎక్కడ నా కుటుంబం రోడ్డున పడిపోయేది అని చెప్పుకుంటాం. కానీ ఆ అన్న రూపంలో అన్న ద్వారా సహాయం పంపించిన తండ్రికి కృతజ్ఞత చెప్తున్నారా? మనుషులైతే మన కంటికి కనిపిస్తున్నారు, కానీ తండ్రి కనిపించరు. కానీ మీకు సహాయం చేసిన చేయడానికి ఒక మనిషిని పంపించాడు కదా, ఆ పంపించిన తండ్రికి కృతజ్ఞత చెప్తున్నారా? అది కూడా హార్ట్ఫుల్గా చెప్తున్నారా? ఇది మర్చిపోయినా కూడా దేవుడు చేసిన మేలులు మనం మర్చిపోతే ఎంత బాధేసిద్దండి. మనమే ఒకళ్ళ సహాయం చేసి మనం మనం చేసిన సహాయం వాళ్ళు మర్చిపోతే మనం ఎంత నొచ్చుకుంటాం హృదయంలో. అరే నా నుండి వాళ్ళు సహాయం పొందారు, నా మాట అంటే వాళ్ళు అసలు లెక్కలేదు, నా మాట ఇప్పుడు పట్టించుకోవట్లా అని మనకే అసలు ఇంత ఉంటే అంత సర్వసృష్టికర్త ఆయనకి ఎలా ఉండిద్దండి? ఎంత బాధగా ఉండిద్ది. ఒకటా రెండా ఎన్ని మేలుడు చేస్తుంటాడు మీ జీవితంలో.
దాన్ని బట్టే ఇంకా మనం పొందాల్సిన మేలులు, ఆశీర్వాదాలు మనం పొందలేకపోతున్నామండి. దానికి కారణం తండ్రి కాదండి, మనమే. దేవుడు కాదండి. ఛీ, దేవుడు ఎప్పుడు ఇంతే, ఎప్పుడు ఎవరిని ప్రేమిస్తాడు వాళ్ళకే చేస్తా ఉంటాడు, చేసిన వాళ్ళకే చేస్తా ఉంటాడు, ఆశీర్వదించిన వాళ్ళనే ఆశీర్వది. వాళ్ళు చూడు ఇల్లు కట్టారు, పైన కట్టారు, ఆ పైన కూడా కట్టారు, మాకు అసలు ఇల్లే లేదు అనుకున్నాం అనుకోండి, అది కరెక్టేనా? ఇప్పటి వరకు నీకు స్థలం ఇచ్చిన తండ్రికే నువ్వు కృతజ్ఞత చెప్పకపోతే ఇల్లు కట్టడానికి నీకు ఎలా ఇస్తాడు? హార్ట్ఫుల్గా ఏదైనా మనం ప్రతి చిన్నదానికి పెద్దదానికి హార్ట్ఫుల్గా thanks చెప్తేనే కదా తండ్రికి ఇంకా ముచ్చటేసిద్ది కదా. అరే నేను చేసిన సహాయం ఇంతే, గోరంతే కదా, అంత thanks ఎందుకు చెప్తుంది అని తండ్రి ముచ్చటపడతాడండి. ఒక్కసారి మీరు గమనించుకోండి, ఈ మాటలు విన్న తర్వాత మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు ఏ ఎప్పుడైనా సరే ఖాళీగా ఉన్నప్పుడైనా పనిలో ఉన్నప్పుడైనా ఒక్కసారి మీరు బాల్యానికి వెళ్ళండి. మీరు చిన్నగా ఉన్నప్పుడు మీ చైల్డ్హుడ్లోకి వెళ్ళండి. నేను చిన్నగా ఉన్నప్పుడు నేను ఎక్కడున్నాను, ఏ స్కూల్లో చదివాను, తర్వాత హై స్కూల్ ఎక్కడ చదివాను, తర్వాత కాలేజ్ ఎక్కడ చదివాను, ఆ పరిస్థితి నుంచి నేను ఇప్పుడే జాబ్ ఎలా చేయగలుగుతున్నాను, అంత తెలివి నాకు ఎలా వచ్చింది. స్కూల్లో ఉన్నప్పుడు నేను అంత తెలివి నాకు లేదు, కానీ ఇప్పుడు మంచి పొజిషన్, అందరి మీద నేను లీడర్ని, మేనేజర్ని అంటే ఆ తెలివి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడి నుంచి వచ్చిందే కదండి. అదేమన్నా మన సొంత తెలివా? మనలో చాలా మంది ఇలానే ఫీల్ అవుతున్నారండి, నా సొంత తెలివే, నా సొంత జ్ఞానమే, లేకపోతే నేను ఎంత అసలు అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యి నేను ఇప్పుడు మేనేజర్ని అయ్యానంటే అది ఎవరితో ఎవరు గొప్పతనమో తెలుసా? నాదే. ఎంత కష్టపడి చదివాను, ఎన్నెన్ని గంటలు చదివేవాడినో, ఎన్నెన్ని గంటలు చదివేదాన్నో, నిద్ర మానుకొని చదివానంటే అసలు ఆ చదివే ఓపిక, ఆ గుర్తుంచుకునే జ్ఞాపక శక్తి ఇచ్చింది ఎవరండి? దేవుడే కదా. తండ్రి లేకుండా మనం ఏ ఒక్క పనైనా చేయగలమా? ఒక్కసారి మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, నేను చేయగలను సిస్టర్, ఈ పని దేవుని చిత్తం లేకుండా నేను చేసుకున్నాను, సక్సెస్ అయ్యాను అని మీరు చెప్పండి. చెప్పగలుగుతామా మనం? అసలు అంత ధైర్యం ఉందా మనకి? లేదు, ఉండదండి. ఎందుకంటే దేవుని దయ, దేవుని కరుణ మన మీద ఉండబట్టే కదా. మరి అంత ప్రేమించి అన్ని అవసరాలు, అంత జ్ఞానం తెలివిచ్చిన తండ్రికి మనం ఎలా thanks చెప్తున్నాం? క్యాజువల్గా చెప్తే సరిపోదు కదా ఆయన చేసిన మేలుకి. కాబట్టి మీకు రావాల్సిన ఆశీర్వాదాలు, మీరు రా మీకు రావాల్సిన అద్భుత కార్యాలన్నీ కూడా ఆగిపోవడానికి కారణం ఎవరో కాదండి, మీరే, నేనే. నాకు రావాల్సిన ఆగిపోవడానికి కారణం నేనే. మీకు రావాల్సిన ఆశీర్వాదాలు రాకపోవడానికి కారణం మీరే. ఒకసారి ఆలోచించుకోండి. ఇది అబద్ధాలో కావాలని చెప్పడమో కాదండి.
ఎందుకంటే నా జీవితంలో ప్రతి చిన్నదానికి, ఇప్పుడు ఇంటర్లో హాస్టల్లో ఉన్నప్పుడు అందరూ సండే వచ్చిందంటే ఈవినింగ్ డిన్నర్ చేసిన తర్వాత కాస్త టైం ఉండిద్ది, ఒక అరగంట గంట అలా టైం ఇస్తారు బయట తిరగడానికి. అందరు మా ఫ్రెండ్స్ అందరు కూర్చొని ముచ్చట్లు చెప్తా ఉంటారు, వాళ్ళు ఇలా ఇళ్ళ దగ్గర జరిగినాయి అని ముచ్చట్లు పెట్టుకుంటారు. కానీ నాకెందుకు అలా నచ్చదు ముచ్చట్లు పెట్టుకోవడం. తిరుగుతా ఉండేదాన్ని, గ్రౌండ్ మొత్తం తిరుగుతా ఒక్కదాన్నే యేసయ్య పాటలు పాడుకుంటా, ఆయన చేసిన మేలులు జ్ఞాపకం చేసుకుంటా ఒంటరిగా అదే చేసేదాన్ని. అదే అదే తండ్రి అలవాటు చేసాడు అట్లా. ఒక్కదాన్ని పాటలు, దేవుని పాటలే పాడేదాన్ని. అయ్యా అసలు నేను ఎక్కడ ఉండాల్సిన దాన్ని ఎక్కడికి తీసుకొచ్చేవయ్యా అని కృతజ్ఞత కృతజ్ఞత. అసలు నిజంగా తండ్రి గనక ఆయన నా చేయి విడిచిపెట్టినట్టయితే ఎక్కడుండేదాన్నోనండి, ఏ పల్లెటూరులో ఉండేదాన్నో, అసలు చదివేదాన్నో చదవందాన్నో, ఎలా అయిపోయేదాన్నో. కానీ ఆయన అన్యాయస్తుడు కాదండి, దేవుడు అన్యాయస్తుడు కాడు. మనమే ఆయన చేసిన మేలులు జ్ఞాపకం చేసుకుంటా ఉంటే, దావీదును ఎక్కడో గొర్రెలు కాసుకునే దావీదుని తీసుకొచ్చి అంత పెద్ద రాజును ఎందుకు చేశాడండి? ఇదే పని కదా దావీదు చేసేది. ఆయన బాల్యంలో ఉన్నప్పటి నుంచే దేవుని స్తుతించాడు, యవనస్తుడిగా ఉన్నప్పుడు దేవుని స్తుతించాడు, ముసలివాడిగా ఉన్నప్పుడు దేవుని స్తుతించాడు కదా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని ఇదే మాట ఇదే మాట అనుకోండి మీరు. నాకు ఎలా స్తుతించాలో నాకు తెలియట్లేదు సిస్టర్ అంటారా? వాక్యం అందుకేనంటుంది, వాక్యాలను బట్టి మనం ఎలా నడుచుకోవాలి. ఆ వాక్యాలు ఎందుకు రాపిచ్చారంటే ఆ ప్రకారం మనం నడవాలనే కదా. మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఈ ఫోన్ పక్కన పెట్టేసి ఒక్కసారి ఆకాశం వైపు చూడండి కళ్ళు మూసుకొని. అప్పుడు దేవుడు చేసిన మేలులు మనకు కనిపిస్తాయండి. ఆ ఆశ మనకుంటే ఖచ్చితంగా దేవుడి నుంచి రావాల్సిన మేలులు, ఆశీర్వాదాలు ఖచ్చితంగా పొందుకుంటాం. మేము పొందుకున్నామంటే ఎవరెవరైతే మమ్మల్ని అవమానించారో, ఎవరెవరైతే మనల్ని చులకనగా చేసి చూసి చూశారో, ఎవరైతే మా పరిస్థితిని చూసి, మా దరిద్రతను చూసి హేళన చేసి వెళ్ళిపోయారో, మా బాబాయ్ చెప్పారు కదా, ఆరోగ్యం బాగాలేదన్నా మీ ఇంటిలో ఉండి కాస్త హాస్పిటల్లో చూపించుకుంటాను, ఇక్కడ మంచి హాస్పిటల్ అని వచ్చాడని చెప్పానా? అప్పటికి మా ఇల్లు ఎలా ఉంది, ఒక పక్క పడిపోయింది, పూరి గుడిసె, మట్టి గోడలు, మట్టి గోడ కూడా వర్షానికి పడిపోయి చీరగట్టాం. ఇక వాళ్ళు ఉంటారా, అసలే ఆరోగ్యం లేని మనిషి, ఒక పక్క పందులు వస్తున్నాయి లోపలికి, ఉంటారా? అన్నా నేనేదో ఆరోగ్యం బాగాక హాస్పిటల్లో చూపించుకుని రెండు రోజులు ఇక్కడ ఉండి చూపించుకుందామని వచ్చాను, కానీ వామ్మ ఏందన్నా మీరు మరీ ఇంత దరిద్రతలో ఉన్నారని నాకు అసలు తెలియదన్నా, లేకపోతే నేను వచ్చేవాడినే కాదు, ఎక్కడ ఏదో ఒక లాడ్జ్లో అన్నా ఉండేవాడిని అన్న, ఏమనుకోవద్దన్నా. అన్నం కూడా తినలేదండి అబ్బాయి. అయ్యా కొంచెం అన్నం వండుతానయ్యా తినేళ్ళంటే, వద్దా వదినమ్మా, వద్దమ్మా వద్దమ్మా, అసలు ఆ పందులేంది, మీరేంది, ఆ పరిస్థితి ఏంది, వద్దమ్మా చచ్చిపోతారన్నా ఇలాంటి ఇంట్లో ఉంటే.
అని వెళ్ళిపోయాడండి. ఇక అప్పుడు మేము చిన్నపిల్లలం కాబట్టి మేబీ మేమంత ఫెయిల్ ఫీల్ అవ్వలేదు, కానీ అమ్మోళ్ళు బాధపడి ఉంటారు కదా, కానీ దేవుడు చూస్తాడు కదా. తర్వాత ఇల్లు కట్టిన తర్వాత అప్పటికి ప్రహరీ కట్టలేదండి, రెండు గదులే వేసాము. ఆ రెండు గదులు కూడా చాలా చక్కగా ఉన్నాయి చూడ్డానికి. తర్వాత వచ్చాడు మళ్ళీ. అంటే దేవుడు అంత, అంటే ఆ మనిషి బాబాయికి హెల్త్ బాగా బాగా బాగాలేదు, ఇక చనిపోతాడు అనగా అయినా సరే దేవుడు ఉంచాడు, ఆయనకి ప్రాణాన్ని ఆపాడు. ఎందుకంటే కేవలం మేము ఇల్లు కట్టిన తర్వాత మళ్ళీ ఆయన ఇంటికి రావాలి, చూడాలి, ఆశ్చర్యపోవాలి, దేవుణ్ణి స్తుతించాలి. అందుకైనా అందుకైనా సరే ఉంచాడు ఆయన్ని. మళ్ళీ మేము ఇల్లు కట్టిన తర్వాత వచ్చాడు, ప్రహరీ కూడా కట్టలేదు, రెండు గదులు వేసాము, అది కూడా చాలా నీట్గా వచ్చింది. రెండు గదులు అంటే పెద్ద పెద్దవి కూడా కాదండి, చిన్న చిన్నయే, కానీ మాకు అది ఎక్కువే, అంతఃపురం కన్నా ఎక్కువ మాకు. గుడిసెలో ఉన్నాం గుడిసెలో ఉన్నాం కాబట్టి మాకు ఎక్కువే అది. మళ్ళీ వచ్చాడు. అప్పుడు వచ్చి, అన్నా అసలు నువ్వేనా, ఏందన్నా అసలు ఎంత చక్కగా ఉందన్నా, రెండు వేసిన రెండు గదులైనా సరే ఎంత నీట్గా ఉందన్నా, అసలు అప్పుడు ఆ ఇంటికి ఇంటికి అస్సలు పోలిక లేదన్నా, నిజంగా దేవుడు మీ పక్షాన ఉన్నాడన్నా. మేం చెప్పలేదండి దేవుడు మా పక్షాన ఉన్నాడని, కానీ వాళ్ళకి అర్థమైంది. ఎదుటి వాళ్ళకి మన పక్షాన దేవుడు ఉన్నాడని ఎలా అర్థమైంది? మన ప్రవర్తన బట్టే కదా. అదే వాళ్ళు ఆ మాట అన్నప్పుడు మనం కూడా ఎదురు తిరిగి ఏదో ఒకటి, అబ్బో మీరేమైనా అంతఃపురంలో ఉన్నారా, మీరేమైనా మహారాజా ప్యాలెస్లో ఉన్నారయ్యా, మీది కూడా ఇదే గతి కదా అన్నట్టయితే ఎలా ఉండేది? కానీ సైలెంట్గా ఉన్నాము. దేవుడు అందుకే ఆశీర్వదించాడండి. దేవుని కృప మహాకృప, ఎటువంటి అర్హత లేదు మాకు. ఆ మౌనం ఇచ్చింది కూడా తండ్రే. మళ్ళీ ఆ ఇల్లు కట్టిన తర్వాత ఆ అన్నయ్య, ఆ బాబాయ్ వచ్చాడు, చూశాడు. అసలు నిజంగా అన్నా నేనైతే అసలు అనుకోలేదన్నా, నేను చచ్చేదాకా మీరు ఇల్లు కడతారని అనుకోలేదన్నా, కానీ కట్టేశారన్నా, నిజంగా దేవుడే కానీ మీ వల్ల అయితే అయ్యేది కాదన్నా అన్నాడు. వెళ్ళిన వారానికి చనిపోయాడు. అదండి దేవుడు చేసే కార్యాలు ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయి. ఇలా మీ జీవితంలో కూడా జరిగుండొచ్చు, జరుగుతాయి, ఖచ్చితంగా చేస్తాడు తండ్రి. కానీ ప్రతి విషయంలో మనం దేవునికి కృతజ్ఞత చెప్తున్నామా? అది నేను చిన్నప్పుడు జరిగింది నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, గుర్తుంచాడు తండ్రి. ఎందుకంటే మనం మర్చిపోకూడదు. ఏదైనా మర్చిపోవచ్చు, కానీ మనం సాధించిన పథకాలు మర్చిపోండి, మీరు సాధించిన గోల్డ్ మెడల్ మర్చిపోండి, అన్నీ మర్చిపోండి, కానీ దేవుడు చేసిన మేలును మాత్రం మర్చిపోకూడదండి. పొర్రపాటును కూడా మర్చిపోయారా ఇక మీకు అక్కడే ఆగిపోతారు, ముందుకు రారు. కాబట్టి ఈ రోజు నుంచే మీరు స్టార్ట్ చేయండి. దేవుడి నుంచి రావాల్సిన మేలును మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం?
తండ్రి ఎవరిని త్రోసివేసేవాడు కాదు, కానీ మీరే అడగలేకపోతున్నారు. ఇవ్వడానికి నా చెయ్యి కురచగాలేదు, కానీ మీరే అడగలేకపోతున్నారు అని అన్నాడు కదా తండ్రి. అంటే ఎలా అడగాలి? ఆయన చేసిన ప్రతి మేలుకి కృతజ్ఞత హార్ట్ఫుల్గా thanks చెప్పండి. అయ్యా నాకు అర్హత లేదయ్యా, కానీ అయినా కూడా మీరిచ్చారు. ఆ అర్హత నాకు మీరు ఇవ్వడానికి, నాకు ఇవ్వడానికి నేనే పాటిదాన్ని, నేనే పాటి వాడిని. ఎక్కడో అన్ని సబ్జెక్టులు పోయినా సరే నేను మేనేజర్ పోస్ట్కి వచ్చానంటే అది అసలు ఎక్కడా సాధ్యం కాదయ్యా, కానీ మీ ఒక్కరి వల్లే సాధ్యమైంది. కానీ ఆ పొజిషన్ నాకు ఇవ్వడానికి నాకన్నా తెలివిగల వాళ్ళు ఉన్నారు, అయినా సరే నాకు ఇవ్వడానికి నేనే పాటిదాన్నయ్యా, నేనే పాటి వాడినయ్యా అని మీరు జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి స్తుతించగలిగితే ఖచ్చితంగా మీ జీవితంలో మేలులు జరుగుతాయండి. ఇది నా మాట కాదు, నేనేదో మీకు అద్భుత కార్యాలు జరుగుతాయి ఈ వీడియోలు చూడండి అని నేను చెప్పను. ఎందుకంటే నేనైతే ఏం చేయలేను, నేను మామూలు మనిషిని మీలాగా. కానీ మన ముందున్న తండ్రి చేస్తాడు. మీరు తగ్గింపు జీవితం, దేవుని స్తుతిస్తా ప్రతి విషయంలో దేవుని మేలులు మీరు చిన్నప్పటి నుంచి ఇప్పుడు మీరు ఏ ఏజ్లో ఉన్నారో నాకైతే తెలియదు, అప్పటి నుంచి ఇప్పటి వరకు, చిన్నతనం నుంచి ఇప్పటి వరకు ఎన్నో మేలులు చేస్తుంటాడు. అది చిన్నదైనా పెద్దదైనా మేలు మేలే కదా, సహాయం సహాయమే కదా. ప్రతిదీ జ్ఞాపకం చేసుకుని మీరు కృతజ్ఞత చెప్పండి. అంతకు మించి మీరు ఇంకా ఆశీర్వాదాలు పొందుకుంటారు, అద్భుత కార్యాలు ఇంకా పొందుకుంటారు. ఇలా ఈ విధంగా మీరు ఆలోచించుకొని కృతజ్ఞతలు దేవునికి స్తుతి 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 స్తుతి. ఏ టైంలో స్తుతించాలి, ఎలా స్తుతించాలి అనేది నేను మళ్ళీ వీడియో పెడతానండి. ఆ దేవుని చిత్తమైతే, నా తెలివి నా మాటలు కాదండి, నేనెంత, నా తెలివి ఎంత, నా భక్తి ఎంత. కానీ ఒకవేళ మీలో ఎవరన్నా ఈ మాటలు వింటున్న వారు ఉన్నారేమో, దేవుణ్ణి చేసిన మేలు మర్చిపోయారేమో, అందుకే ఇంట్లో శ్రమలు. అరే ఈ మేలుకే వాళ్ళు thanks చెప్పలేకపోతే ఇంకా అంతకన్నా పెద్ద మేలు చేస్తే వాళ్ళే మర్చిపోతారేమో, పూర్తిగా లోకంలో పడిపోతారుగా అని ఆపుతాడండి తండ్రి. అదే మీరు అంత చిన్న మేలు కూడా మీరు హృదయపూర్వకంగా ఒక పది సార్లు వంద సార్లు రోజు గుర్తు చేసుకుని చెప్పండి. అరే నేను చేసేది ఇంత మేలైతే అరే ఇంత thanks చెప్తున్నాడు, అసలు ఎంత నిజంగా నా బిడ్డలు ఎంత అని మురిసిపోతాడండి. అంతకన్నా మేలు ఇస్తాడు. దయచేసి తండ్రి చేసిన మేలును జ్ఞాపకం చేసుకోండి. అదే ఆయన కోరుకునేది. ఒక్కసారి ఒక జ్ఞాపకం చేసుకుని thanks చెప్పండి. దానికి మించిన అద్భుతాలు మనం జరగడానికి కారణం మనమే అవుతాం.